మరి డ్రా పద్ధతిని ఎంచుకుంటారా, లేదంటే ఇప్పుడు తొమ్మిది తొమ్మిది మంది సభ్యులు అయితే లోపలికి వెళ్ళ లోపలికి వెళ్ళారు. ఒకసారి ఉద్రిక్త పరిస్థితిని చూపెడతాను. ఇంకా ఉద్రిక్త కొనసాగుతూ ఉంది. తొమ్మిది తొమ్మిది సభ్యులు ఉంటే ఒక్కసారి డ్రా చేసేటువంటి అవకాశం ఉంటుంది. కానీ బీఆర్ఎస్ సంబంధించినటువంటి వాళ్ళు లో పార్టీ మారతారన్నటువంటి ప్రచారం నేపథ్యంలో వీళ్ళంతా కూడా ఇక్కడ ఆందోళన చేస్తూ ఉన్నారు. మా వాళ్ళని అక్రమంగా ఎలా కొనుగోలు చేస్తారు, అక్రమంగా చర్యలకు మేమంతా ఖండిస్తున్నామని వీళ్ళైతే చెప్తా ఉన్నారు. మరి లోపల ఏం జరుగుతుంది? బీఆర్ఎస్ దయాకర్ రావు తీసుకెళ్ళినటువంటి తొమ్మిది మంది కౌన్సిలర్లు వాస్తవానికి బీఆర్ఎస్కే సపోర్ట్ చేస్తూ ఉన్నారా, అటు కాంగ్రెస్కు మద్దతు ఇస్తున్నారా అనేటువంటిది అయితే కొద్దిసేపటి క్రితం వీళ్ళందరూ కూడా లోపలికి వెళ్ళారు. దయాకర్ రావు సతీమణి ఉన్నారు, ఒకసారి మాట్లాడించేటువంటి ప్రయత్నం చేద్దాం.
కావ్యను ఎందుకు పంపించిండ్రు?
మీ అభ్యంతరం?
కావ్యను పంపించద్దు, కావ్యకు ఓటు హక్కు లేదు,
కావ్యకు ఎక్స్అఫీషియో సభ్యురాలుగా ఎలక్షన్ కమిషన్ గుర్తించింది.
లేదు లేదు, ఆమె పరిధిలో లేదు. మాకు కూడా తెలుసు, లా మాకు కూడా తెలుసు. ఇప్పుడు ఆమె ఆమె బయటకు వచ్చేంత వరకు మేము ఇక్కడి నుంచి కదలము. ఆమెకు ఓటు హక్కు లేదు.
అంటే ఆమె ఎంపీగా నమోదు చేసుకున్నారు కదా ఎలక్షన్ కమిషన్.
ఎక్కడ వేసుకుంది? నెల రోజుల ముందు అప్లై చేసుకోవాలి. ఎక్కడ వేసుకుంది? వరంగల్ మున్సిపల్ వేసిన రుజువులు ఉన్నాయి, అవి పోనీయా? ఇప్పుడు ఏ అర్హత ఉంది? ఆమెను బయటకు పంపించేంత వరకు మేము ఇక్కడి నుంచి కదలం. పోవాలి.
మీరు ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు ఫిర్యాదు చేశారు కదా,
మంచిదే, నన్ను చంపినా మంచిదే, కావ్య బయటికి రావాలి, కావ్య బయటికి రావాలి, కావ్య బయటికి రావాలి. ఆమెకు ఓటు లేదు.
మీరు ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు చేశారు కదా, ఏం చెప్పింది ఏం చెప్పింది ఎలక్షన్ కమిషన్?
మేము చేశాము, చేసినాము. మేము కోర్టు నుంచి మేము తప్పకుండా.
ఇది కడియం కావ్య ఎక్స్అఫీషియో సభ్యురాలుగా మేము తప్పుపడుతున్నామని వీళ్ళంతా చెప్తున్నారు. ఆమెకు ఎందుకు ఇక్కడ ఓటు హక్కు కల్పించారు, ఆమె బయటికి రావాలి, అవసరమైతే నేను చనిపోయే వరకు కూడా ఇక్కడే ఉంటానని దయాకర్ రావు సతీమణి చెప్తా ఉన్నారు. వీళ్ళతోటి పోలీసు వాళ్ళతోటి వాగ్వాదానికి దిగుతున్నట్టు దిగినటువంటి దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. పెద్ద మొత్తంలో బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా ఇటు ఇంకా తరలి వస్తున్నారు. పోలీసు అదనపు భద్రతా బలగాలను కూడా దింపుతున్నారు. ఇప్పటికే ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ అయితేనేమి ఇటు పోలీసు అదనపు బలగాలను అయితే రప్పించినటువంటి దృశ్యాలు కనిపిస్తున్నాయి. ఇటు కడియం కావ్యను బయటికి పంపించేంత వరకు తమ నిరసన కొనసాగుతుందని వీళ్ళంతా చెప్తున్నారు. మరోవైపు అటుపక్క కాంగ్రెస్ వాళ్ళు కూడా అటుపక్క నిరసన తెలుపు.
నవీన్ నవీన్.